వాంఛితార్థ ఫలప్రద తస్వత్వం పూజనాం విప్ర కురుష్వ వ్రతముత్తమం యత్కృత్వా సర్వదుఃఖేభ్యో ముక్తో భవతి మానవః. కార్తీక మాసాన్ని దామోదర మాసమని కూడా అంటారు. ఈ మాసంలో శ్రీమన్నారాయణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతకు మించిన పుణ్యం మరొకటి ఉండదని అంటారు. అందుకే ఈ ఇలకైలాసంలో వైకుంఠ సత్యనారాయణుడు వేంచేశాడు. జడ్చర్ల శ్రీ సత్యనారాయణుని సన్నిధానం నుంచి మనల్ని అనుగ్రహించేందుకు తరలివచ్చారు. ఇటువంటి శుభతరుణంలో మన ఇంట అష్టైశ్వర్యాలను సుఖ సంతోషాలు సిద్ధింపచేసేందుకు శ్రీ సత్యనారాయణ స్వామి పూజ జరగబోతోంది. అందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొనవలసిందిగా మనవి. మీ వద్ద ఏర్పాటు చేసిన స్వామివారి విగ్రహాలను అర్చకులు చెప్పిన విధంగా పూజించండి, తరించండి.
ఓం గణానాం
త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు.
శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సా నో మంత్రే సమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు.
అయం ముహూర్తః
శుభముహూర్తో అస్తు.
ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా
స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
దేవరశ్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః.
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. భక్తులందరూ కూడా రెండు చేతులు జోడించి మనస్సులో మహాగణపతికి గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీమన్నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీ
అరుంధతి వశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. శుభమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం వామనాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
ఏతే భూమిభారకాః
అందరూ కూడా భూమాతను ఒక్కసారి తగిలి భూమాతకు నమస్కారం చేసుకుని కళ్ళగద్దుకోండి 3 మార్లు. పృథివ్యాః మేరోపుష్టరుజః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీశ్ఛందః ప్రాణాయామే వినియోగః. భక్తులందరూ కూడా కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకుని ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద ఉంచి నిటారుగా వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చుని 5 మార్లు ఓంకారాన్ని స్మరణ చేస్తూ ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం యో దేవస్సవిదాస్మాకం ధియో ధర్మాదిగోచర
ప్రేరేతస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
బ్రహ్మభూర్భువస్సువరో. అందరూ కూడా మమ అనుకుని ఆ సత్యదేవుడికి సత్యనారాయణ స్వామికి శిరస్సు వంచి నమస్కారం చేయండి. మమ అనుకోండి. మమ యజమాన సమస్త ఉపాత్త దురిత క్షయ ద్వారా శ్రీ రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే koti deepotsavam మహాయజ్ఞ ప్రాంగణే రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా దివ్య చరణ సన్నిధో బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ karthika masam శుక్లపక్షే చతుర్దశ్యాం వైకుంఠ చతుర్దశ్యాం పర్వదినే భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథో జగద్రక్షణార్థం లోకకళ్యాణార్థం శ్రీరమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం మా భక్తులందరూ కూడా karthika masam, అందున విశేషమైన వైకుంఠ చతుర్దశి, అందున మనందరి ప్రతి ఇంట్లోనూ ఆచరించేటువంటి సత్యదేవుడి వ్రతం జరుగుతోంది, తత్సంకల్పం జరుగుతోంది.
వైవస్వతమన్వంతరే భారతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే
ఒక్కసారి అందరూ కూడా మీ గోత్రాన్ని మనస్సులో స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరును కూడా మనస్సులో తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలు మీ యొక్క భర్త గారి పేరు స్మరణ చేసుకోండి. నామధేయస్య, ధర్మపత్ని, మీ పేరు తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. అలాగే మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్లను తలుచుకొని మమ సహకుటుంబం అనుకోండి. సహకుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహకుటుంబానాం లోక కళ్యాణార్థం మా సత్యనారాయణ స్వామి వ్రతం సంకల్పం జరుగుతోంది. ఈ సంకల్పాన్ని ముక్త కంఠంతో భక్తి శ్రద్ధలతో అందరూ చెప్పండి. ఆ సత్యనారాయణ స్వామి వ్రత ఫలితం సంపూర్ణంగా మనందరికీ కలుగుతోంది. bhakthi tv ద్వారా వీక్షించే సమస్త భక్తులు కూడా స్వయంగా మీరు ఆచరించిన పుణ్య ఫలితం దక్కుతుంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం
ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీకమాస
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీకమాస వైకుంఠ చతుర్దశి
వైకుంఠ చతుర్దశి శుభ సమయే యథాశక్తి శ్రీ రమా సమేత వీరవెంకట
శుభ సమయే యథాశక్తి శ్రీ రమా సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి
సత్యనారాయణ స్వామి వ్రత పూజా అహం కరిష్యే.
వ్రత పూజాం అహం కరిష్యే. రమారమణ గోవింద
గోవింద
సత్యదేవ భగవానికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
జై.
తదంగ కలశారాధనం కరిష్యే. కలశ సమగే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః.
కలశముఖే విష్ణు కంఠే రుద్రే సమాహితః మూలే తత్రస్థితో బ్రహ్మా మధ్యే మాం త్రిగుణాః స్మృతాః కుక్షోరుసాగరాः సర్వే ఋగ్వేదోధయజుర్వేదः సామవేదోऽఖ్యథర్వణः అంగే స్థితాः సర్వే కలశాంబు సమాశ్రితాః ఆ కలశే శతావతి పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే.
సప్తద్వీపా వసుంధర సామవేదోగ్నిధర్మణः
ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణా వా ఆప పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్ఛందాగస్యాపో జ్యోతిగుస్యాపో గజోగుస్యాప సర్వా దేవతారాపో భూర్భువస్సువరాపో.
సత్యమాప గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు శ్రీ రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా పూజార్థం దురితక్షయ కారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష శ్రీ గోవింద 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 పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానో. అమ్మా ముందుగా మహాగణపతి గౌరీ ఆరాధన జరుగుతోంది. చేతులు జోడించి గణపతిని గౌరీదేవిని ధ్యానం చేసుకోండి. ఓం గణానాం
త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం గౌరీమిమాగసలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవే
సహస్రాక్షరా పరమే వ్యోమన్.
మహాగణాధిపతయే నమః. గౌరీదేవ్యే నమః. అస్మిన్ హరిద్రాబింబే ఆవాహయామి స్థాపయామి పూజయామి. మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నవస్తుతి భవంతో బ్రువంతో.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
దేవ్యాః దేవాః అనంతానంత భోగో అస్తు. గణపతిం యథాస్థానం కైలాసే ప్రవేశయామి క్షేమాయ పునః గమనాయ చ. మా భక్తులందరికీ విజ్ఞప్తి, ఎంతో విశేషమైన ఈ కోటిదీప మహాయజ్ఞం, కోటి దీపోత్సవ మహాయజ్ఞం భక్తి శ్రద్ధలతో పీఠాధిపతుల సూచనలతో మనం అందరం కూడా జరుపుకుంటూ మనం ఆ యొక్క భగవద్ అనుగ్రహం పొందుతున్నాం. వైకుంఠ చతుర్దశి పుణ్యవేళ స్వామివారి వ్రతం జరుగుతోంది. ఎవ్వరూ కూడా కోటి దీపోత్సవ ఒక ముహూర్తం ఉంటుంది, ముందే ఎవరు దీపారాధనలు వెలిగించొద్దు. ముందే కొంతమంది వెలిగిస్తూ ఉన్నారు. పూజ్య స్వామీజీలు పీఠాధిపతులు వెలిగించి ఆ దీపారాధనకు పూజ చేసిన తదుపరి మనందరం వెలిగించాలి. అందరూ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ మీ ముందున్న విగ్రహాల వద్ద పూజా కార్యక్రమాన్ని జరుపుతూ స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసింది. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాం
సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే.
ఓం ఆకృత్యరిష్టే సంప్రాప్తే చంద్రపూజాం
చ కారయేత్. చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. కుజారిష్టే సంప్రాప్తే కుజపూజాం చ కారయేత్.
ధ్యానం
ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే.
బుధారిష్టే
సంప్రాప్తే బుధపూజాం చ కారయేత్.
స్వామివారి వ్రతంలో నవగ్రహ ఆరాధన, పంచలోక పాలకులు, గణేశాది పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, వరుణుడు ఇత్యాది దేవతలందరినీ ఆవాహన చేస్తూ ఉన్నారు. అందరూ స్మరణ చేసుకోండి.
శని సంప్రాప్తే శని శనిధ్యానం ప్రవక్ష్యామి రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారే రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే.
ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. సంప్రాప్తే రాహుపూజాంచకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే.
కేతువారిష్టే సంప్రాప్తే కేతు పూజాంచకారే కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే.
కేతువారిష్టే సంప్రాప్తే కేతుపూజాంచకారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే.
ఓం దుర్గా గణపతి క్షేత్రపాలక వాస్తు పురుష అభయంకరం కలశే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
సరస్వతి సమేత బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి
పూజయామి.
లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
గౌరీ సమేత రుద్రమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఇంద్ర అగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన్యాధ్యక్ష దిక్పాలకానావాహయామి.
స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
ఇమం మే వరుణ శృధేవ మధ్యాచవరుడయాత్మావశ్వర వరుణమావాహయామి.
వామవస్యురాజకే స్థాపయామి పూజయామి.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదో
సమూఢమస్య భాగం సురే
సమూఢమస్య భాగం సురే పరమం పదగౌ సదా
తద్విష్ణోః పరమం.
సదా పశ్యంతి సూర్యः దివేవ చక్షురాతతం.
పశ్యంతి సూర్యః దివేవ చక్షురాతతం
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే
కమలాలయే ప్రసీద
ప్రసీద
ప్రసీద ప్రసీద
ప్రసీద శ్రీం
ప్రసీద శ్రీం హ్రీం
శ్రీం హ్రీం
హ్రీం శ్రీం మహాలక్ష్మీ
శ్రీం మహాలక్ష్మే
శ్రీ
నమః.
నమః.
ఆద్యాది మహాలక్ష్మీ సమేత రమా సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామిని కలశే విగ్రహే ఆవాహయామి స్థాపయామి.
స్థాపయామి పూజయామి.
స్థాపయామి
అసునీతే పునరస్వాశక్షమన ప్రాణమిహ
పునస్పాశక్షమన భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమదే మృళయాన స్వస్తి అమృతం why ప్రాణా అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపక్వగతే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతిభావేన కుంభేస్మిన్ సన్నిధిం కురు.
ప్రాణమహిణా దేహి భోగం జోక్పశ్యే మధుర్యముచ్చరంతమనపదే స్వస్తి అమృతం why ప్రాణా స్థానముపక్వయతే స్వం సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ సన్నిధిం కురు.
స్థిరో భవ
వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు కురు.
అమ్మ అందరూ కూడా చేతులు జోడించి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి మనకి జడ్చర్ల పట్టణం నుంచి ఎంతో విశేషమైన క్షేత్రం రమాసమే సత్యనారాయణ స్వామి వారు స్వయంగా అక్కడి నుంచే వచ్చినటువంటి అర్చకులు, అక్కడి నుంచే వచ్చిన విగ్రహాల చేత ఎంతో వైభవంగా జరుగుతోంది. ఆ సత్యదేవుణ్ణి అందరూ ప్రార్థన చేసుకొని రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ధ్యానో ధ్యాయేత్ సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హర్యో నీలవర్ణం పీతవస్త్రం శ్రీవత్సపదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యైరపి పూజితం. శ్రీరమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి,
ధ్యానం సమర్పయామి,
ఆసనం సమర్పయామి.
ఆసనం సమర్పయామి.
పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి,
పాద్యం సమర్పయామి.
హస్తయో
హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి,
అర్ఘ్యం సమర్పయామి.
ముఖే
ముఖే గంగా ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం ఆపో ఇష్టామయో భువస్థాన ఊర్జే దదాతన మహేరణాగచక్షసే యో వశ్యవతమోరసస్య వాజగతేనః ఉషతీరివ మాతరః తస్మారంగమావో యక్షక్షయాయ జన్మత ఆపో జనయథా జనః.
స్థామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాగచక్షసే యో వశ్యవతమోరసస్తస్య భాజగతే హనః ఉషతేరవ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాతనః శుద్ధో
అత పంచామృత స్నానో ఓం ఆప్యాయస్వ సమేతే విశ్వతః భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి.
అప్యాయస్వసమేతుతే విశ్వతః సోమవృష్ణినం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. దధిక్రావున్నో అకారశం జిష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణ ఆయోగం శతారిషతు దధ్నా స్నపయామి.
దధిక్రామ్ణోకార్షం సురభినో ముఖాకరత్ప్రణ ఆయోగం శతారిషతు దధ్నాస్నపయామి.
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్మనాత్మచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి.
శుక్రమసి
మధువాతారుతాగతే మధుక్షరంతి సింధవः మాధ్వీర్ణः సన్వోషధీः మధునక్తముదోషసి మధుమత్పార్థివగౌరజः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యः మాధ్వీర్గావో భవంతు నః. మధునా స్నపయామి. స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాంగదాభ్యः శర్కరయా స్నపయామి. యాః ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీः బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహసः ఫలోదకేన స్నపయామి.
పునఃశుద్ధోదకేన స్నపయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రాసువసనాన్యరుషాభిధేనో
సుదుఘాः పూయమానः అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవసోమా.
శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరిగత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిజం ప్రజముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థానక్షతాన్ సమర్పయామి.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
శ్రీగంధాన్ ధారయామి.
ఆయనేతే పరాయనే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే.
అలంకరణార్థం హరిద్రా కుంకుమ చందన విలేపిత సుద్రవ్యాణి సమర్పయామి.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీరమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. గాయత్ర్యా ప్రోక్ష్య వ్రతంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తో అమృతోపస్త్రణమసి అమృతోపహారాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూగీ ఫలై సకర్పూరైర్నాగవల్లి దళైర్యుతం
ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముఖవాసైత తాంబూలం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి శ్రీరమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామినే నమః.
తన్నో విష్ణుః ప్రచోదయాత్. తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
తవ పాదారవిందయోః అనేక దివ్య వేదోక్త మంత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అనేన యథాశక్తి శ్రీ రమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి షోడశోపచార పూజనేన సర్వం శ్రేతులం రమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. బోలో సత్యనారాయణ స్వామికి సత్యదేవ భగవానికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలమ్మా, సత్యనారాయణ స్వామి భగవానికి అందరూ రెండు చేతులు జోడించి భక్తి శ్రద్ధలతో స్వామివారిపై అమ్మవారిపై మనస్సు నిలిపి స్వామివారి అమ్మవారి దివ్యమైన వ్రతకథలను అందరూ శ్రవణం చేస్తూ ఉండండి.
జై. జై. జై.
శ్రీరామ జయం. అథ కథా ప్రారంభ. సత్యనారాయణ స్వామి వ్రత కథను వినే సమయంలో మీరంతా కూడా శ్రద్ధతో వినాలి. తెలిసిన కథలే అయినా మళ్ళీ విన్నా మళ్ళీ విన్నా ఆనందంగా ఉంటాయి. అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యసూదనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం గుణత్రయం గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనాతీతం. ఇలా స్తోత్రం చేసిన అనంతరం చేతిలో అక్షింతలో పుష్పాలు ఏవైనా పట్టుకొని శ్రద్ధతో స్వామినే సత్యదేవా అనుకుంటూ ఈ 5 కథలు విందాం. ఏకదా నైమిషారణ్యే ఋషేశ్చౌనకాదయ. అన్ని పురాణాలలో ఉన్నట్లుగానే ఈ కథ కూడా ఇదే విధంగా ప్రారంభమవుతుంది. సూతుడు శౌనకాది మహర్షులు చెప్పినట్లుగా ఒకానొకనాడు నారద మహర్షి అనేక లోకాలు సంచారం చేస్తూ ఈ మానవ లోకానికి విచ్చేసి ఇక్కడ మనుషులంతా పడే కష్టాలు చూచి బాధపడి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఈ బాధలన్నీ ఈ మనుషులకు ఏ విధంగా తొలగిపోతాయి చెప్పవలసింది స్వామి అంటూ అడగగా శ్రీమన్నారాయణమూర్తి ఆ నారదునకు చెప్పిన కథ ఈ సత్యనారాయణ వ్రత కథ స్కాంద పురాణంలో ఉంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో స్వామియే ప్రత్యక్షంగా చెప్పాడు కనుక ప్రతి ఇంటా ఈనాటికి మనం చేసుకుంటూ ఉన్నాం. ఆషాఢమాసం కానీ, karthika masam కానీ, మాఘమాసం కానీ, వైశాఖ మాసం కానీ అకామావై అన్న సూత్రంలో చెప్పినట్లుగా కార్తీక మాసంలో ఈ వ్రతం చేసుకోవాలి. అన్నవరంలో 13 కథలలో 9 కథలలో నేటికి 5 కథలు మనమంతా చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఈ 5 కథలలో మొదటి కథ ఇలా ప్రారంభమవుతుంది. ఇందులో వ్రతం ఎలా చేయాలో చెబుతూ ఒకానొక బ్రాహ్మణుల ఇంట్లో ఈ వ్రతం జరుగుతూ ఉండగా తెలుసుకున్నది అని తెలిసారు. ఆ వ్రతాన్ని ఆ బ్రాహ్మణుడు చేశాడు. ఒక కట్టెలు అమ్ముకునేటటువంటి వాడు అక్కడికి వచ్చాడు, ఆ వ్రతం చూశాడు, ప్రసాదం తీసుకున్నాడు. ఏమిటి ఈ కథ అన్నాడు. నేను చేస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళాడు, చేశాడు. సత్యనారాయణమూర్తి అనుగ్రహం వల్ల సకల కష్టాలు తొలగిపోయాయి. అంత్యంలో సత్యపురానికే వెళ్ళాడు అని మొదటి కథ తెలియజేస్తుంది. సత్యనారాయణ మహారాజకి
జై.
అత ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండవ కథ ప్రారంభమవుతున్నది. ఈ కథలో ఈ వ్రతంలో వచ్చే అంశాలన్నీ కూడా చెబుతూ సత్యనారాయణ వ్రత కథ అంటే రంభాఫలం ఘృతక్షీరం గోధుమస్య చ చూర్ణకం అభావేశాలి చూర్ణం వా శర్కరాంచ గుడం తథాహ. సిరా చేసుకోమని చెప్పలేదు, పొడి ప్రసాదమే తినాలి అని ఉన్నది. గోధుమ పిండి, అది లేకపోతే బియ్యం పిండి, అలాగే అన్ని పదార్థాలు షేరుంబావు షేరుంబావు సమానంగా సిద్ధం చేసి ఈ వ్రతాన్ని చెయ్యాలి. నేను సత్యమే మాట్లాడతాను అన్న సంకల్పంతో చెయ్యాలి అంటూ ఈ వ్రతకథ విధానము, నియమము, పద్ధతి అంతా కూడా ఈ వ్రతకథలలో ఒకటి కథ, రెండవ కథలో కూడా కొంత చెప్పబడి ఉన్నది. ముఖ్యంగా ఉదయం కానీ సాయంత్రం కానీ మహిళలు కానీ పురుషులు కానీ కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా కష్టాలు వచ్చినప్పుడేని కాకుండా ఎప్పుడైనా ఈ వ్రతం చేసుకోవచ్చు అని మనకు సత్యనారాయణ వ్రత కథ మొదటి రెండవ అధ్యాయాలు ఇలా విపులంగా తెలియజేస్తాయి. బ్రాహ్మణ కథ అనంతరం కట్టెలు నమ్మేటటువంటి వాడు చెప్పే కథలో ఉండే ప్రత్యేకత ఇదే. ఆ కట్టెల మోపు అమ్మితే ఎంత డబ్బు లభిస్తుందో దానితో ఈ వ్రతం చేస్తాను అన్నాడు, చేశాడు. అంత్యపురంలో సత్యపురాన్ని వెళ్ళాడు అంటూ ఈ రెండవ కథ తెలియజేస్తుంది. అందరూ కూడా ఒక్కసారి ముక్త కంఠంతో ఆ స్వామిని తలుచుకోండి. రమాసమేత సత్యనారాయణ మహారాజకి
జై.
తృతీయోధ్యాయ ప్రారంభ. స్మరించుకుంటున్నాం మనం. karthika masam లో శ్రవణమే ముఖ్యం, స్మరణనే ముఖ్యం, శ్రద్ధనే ముఖ్యం. ఈ మూడవ కథ మనం చెప్పే అంశం ఏమిటి అంటే, ఒకానొక నదీ తీరంలో భద్రసాను నదీ తీరే సత్యస్య వ్రతమాచరేత్. నదీ తీరంలో వ్రతం చేయాలి. వ్రతం ఎక్కడ చేయాలి? ఇంట్లో చేసుకోవాలి, దేవాలయాలలో చేయాలి, నదుల వద్దన చేయాలి, సామూహికంగా సామష్టిగా ఎక్కడైతే సమష్టిగా కూర్చుంటామో సామూహికంగా అక్కడ చేసుకోవాలి. ఆ సమయంలో ఒక సాధువని కోమటివాడు విచ్చేసి, నాకు సంతానం లేదు, నాకు కలగాలని కోరుకున్నాడు, సంతానం కలిగింది. ఈ కథలో నిర్లక్ష్యం చేస్తే శాపాలకు గురవుతాడు అంటూ ఈ మూడవ కథ తెలియజేస్తుంది. రమా సమేత సత్యనారాయణ మహారాజకి స్వామి దయాళువు కాబట్టే నాలుగవ కథలో మళ్ళీ స్వామి దర్శనమిచ్చాడు ఆ రాజుగారికి.
జై.
ఇల్లాలు కూతురు చేసిన వ్రతం వల్ల సంతోషించాడు. సాధువు అల్లుడు ఇద్దరు కూడా బంధనాల నుంచి విడిపడ్డారు. తిరిగి అహం ఉంటుంది, అందరిలో ఉండేది అహమే. అహం పోతే కానీ అనుగ్రహం లభించదు. కనుక స్వామి అనుగ్రహంతోటే ఆ అహం తొలగిపోయింది. సాధువు కుమార్తె కూడా వ్రతం చేసింది, ప్రసాదం తీసుకున్నది. 5 కథలలో కూడా ప్రసాదమే ముఖ్యం కనుక ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయవద్దు అంటూ ఈ నాలుగవ కథ తెలియజేస్తుంది. రమా సమేత సత్యనారాయణ మహారాజకి ఆత్మీయులారా, ఐదవ కథ చెబుతాను.
జై.
ఇది ఎలాంటిది అంటే, తుంగధ్వజుడు అనే పేరుగల ఒకానొక రాజు, ప్రజలను పన్నతండ్రి వారి పరిపాలించేటటువంటి మహానుభావుడు.
అడవికి వెళ్ళాడు. ఎవరో గోపాలకులు ఇచ్చారు అంటూ ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశాడు, కష్టాల పాలయ్యాడు. కాబట్టి ఈ వ్రతం చేసే సమయంలో ధనికుడా బీదవాడా అన్న తేడాలు చూపించకుండా ఎవరు చేసినా వ్రతం వ్రతమే, ఎక్కడ చేసినా వ్రతం వ్రతమే. మీ అందరి కోసం ఇక్కడ ఈ వేదిక వ్రతం చేయిస్తున్నదిగా ఈ వ్రతం మీరందరూ చేశారు అనేటటువంటి సంకల్పంతో ఆ వ్రతం చేసిన పుణ్యఫలం మీ అందరికీ లభించుగాక అనే విషయంగా మనమంతా రమా సమేత సత్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేస్తూ వశ్యేద్యా వ్రతముత్తమం కథాం వాశృణుయాద్యస్తు వశ్యేద్యా వ్రతముత్తమం తస్య నశ్యంతి పాపాని సత్యదేవ న సంశయః. ఈ సత్యకథలలో 170 శ్లోకాలు ఉంటాయి, 169. ఈ 170వ శ్లోకం ఇప్పుడు నేను చెప్పింది. కథాం వాశృణుయాద్యస్తు, కథ విన్నా, కథ స్మరించిన, చూచిన, సత్యదేవా అని పిలిచిన ఆ స్వామి అనుగ్రహం వలన అన్ని కష్టాలు తొలగిపోతాయి అంటూ ఈ కథ మనకు తెలియజేస్తుంది. కాబట్టి కథ చేశాం, స్వామి అనుగ్రహంతో మనమంతా జ్ఞానదీపాలుగా మారుతున్నాం అనే సంకల్పం చేద్దాం. సత్యనారాయణ మహారాజకి శ్రీరామ జయం.
జై.
యజ్ఞాయ గాత
ఓం శ్రియః కాంతాయ
కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైః
సత్కృతాయాస్తు మంగళం. బోలో సత్యనారాయణ స్వామికి సత్యదేవ భగవానికి సత్యదేవ భగవానికి బోలో సత్యనారాయణ స్వామికి
జై. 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 జై.
ఓం నారాయణాయ
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఆద్యాది రమాసవ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణత్రయ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిచిత్రమాచ్ఛాదయామి. చామ్రాభ్యాం బీజయామి చంద్రస్యామి గీతం ద్రావయామి. అశ్వాన్ గజానారోహయామి. సమస్త రాజోపచార
దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజా సమర్పయామి. శ్రీ రమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామినే నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శ్రీరమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
అనంత ఆనంద శయనే పురాణ పురుషోత్తమ రంగనాథ జగన్నాథనాథ తుభ్యం నమో నమః. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజతో పులకించిన.